Sanjana రైటేనా? అనవసరంగా రీఎంట్రీ ఇచ్చారా? రాము మాట్లాడిన పాయింట్స్లో అసలు దమ్ముందా? తనుజ ఏంటి సడన్గా ఇలా మారిపోయింది? మాస్క్ మ్యాన్ ఖేల్ ఖతం. ఈ విషయాల గురించి మాట్లాడతాకి మనతో పాటు ఉన్నారు ఎస్పి పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న బిగ్ బాస్ అనేది కొంచెం బజ్ బాగా క్రియేట్ చేసిందనే చెప్పచ్చు. నామినేషన్స్ అనేది ఎలా జరిగిందో ఒకసారి మనం ఫాస్ట్గా డిస్కస్ చేసాం.
ఫాస్ట్గా డిస్కస్ చేద్దాము. అయితే ఫస్ట్ నామినేషన్స్లో మీకు నచ్చిన పాయింట్ ఏంటి? ఎవరెవరిని నామినేట్ చేయడం అనేది మీకు కరెక్ట్ అనిపించింది?
నాకా సార్, హరీష్ నామినేట్ అవ్వటం అయితే ఒకటి బాగుంది. అలానే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పాయింట్స్ కూడా రాము నిన్న బాగా మాట్లాడాడు. యాక్చువల్గా ఏంటంటే నామినేషన్స్ కన్నా ఎవరు ఎవరిని చేశారు కన్నా రాము ఇప్పుడు కొంచెం ఎలివేట్ అయ్యాడు అనిపించింది. ఇప్పటిదాకా ఏంటంటే తను ఓకే కొంచెం స్వీట్గా సాఫ్ట్గా అలానే అనిపించాడు మనకి.
అవును,
ఇప్పుడు ఏంటంటే తన పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఎలివేట్ చేస్తూ మాట్లాడాడు నిన్న.
రాము మాట్లాడిన దానిలో ఒక మంచి మంచి పాయింట్స్ ఉన్నాయండి. ఫస్ట్ తను స్టాండ్ తీసుకున్న విధానము, అతను ఓపెన్ అప్ అయిన విధానము కరెక్ట్గా ఉంది.
అవును
అలాగే తను హరీష్ను కూడా డిఫెండ్ చేసిన విధానం కూడా, అంటే ఇప్పుడు తను ఆశాషైని నామినేట్ చేయంగానే హరీష్ని అతను చాలా ట్రిగ్గర్ అయిపోయాడు.
అవును. యా.
అసలు మొత్తం అసలు ఏదో కంప్లీట్గా ఇంకా పదాలు ఉపయోగించకూడదేమో కానీ మనం
అదే అసలు యాక్చువల్గా హరీష్ గారిని చూస్తేనే తను ఇంత కూడా యాంటీ అనేది అసలు తీసుకోలేకపోతున్నాడు సార్.
తీసుకోలేకపోతున్నాడు.
తనతో మంచిగా ఉంటే తప్ప ఎవరినైనా కూడా తను ఒక్క పాయింట్ అన్నారు అంటే వాళ్ళని మామూలుగా ఇది చేయట్లేదు అసలు.
తీసుకోలేకపోతున్నాడు. అయితే మధ్యలో ఇప్పుడు ఫ్లోరా షైని గారు చెప్పింది ఏంటంటే, మీరు ఆ షాంపూల దగ్గర వీటి దగ్గర మాట్లాడుకుంటూ వచ్చారు కదా, ఆ పాయింట్ దగ్గర నుండి వచ్చి నేను నామినేట్ చేస్తున్నాను మిమ్మల్ని అని చెప్పింది.
అదే. అదే.
నేను మీరు ఫస్ట్ నాకు ఫ్రెండు అయినా సరే మిమ్మల్ని ఏదో నేను వెనకేసుకుంటూ వచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అవును.
ఆ తర్వాత ఏమన్నాడు, ఓడ దాటిన దాకా ఓడ మల్లన్న, ఓడ దిగిన తర్వాత బోడి మల్లన్న అంటారని చెప్పి చెప్పాడు ఈ మాస్క్ మ్యాన్ అంటే మన హరీష్ గారు.
అదే.
ఆయన చెప్పే దానిలో ఇప్పుడు ఒక్కోసారి ఆయనే మాట జారుతుంటాడు, ఇట్లాంటివి చెప్తుంటాడు, బోడి మల్లన్న అంటుంటాడు. ఈ మధ్యలో తనూజ విషయం వచ్చింది, తనూజ ఆర్గ్యుమెంట్ చేసి నువ్వు అంటే నువ్వు అని మర్యాదగా మాట్లాడండి అని అంటాడు. ఏంటయ్యా నువ్వు ఇదేందయ్యా అని అంటే, అయ్యా ఏంటి అదేం మాట్లాడుతున్నావు అంటే తననే పాయింట్స్ తనకు బాగా ట్రిగ్గర్ అవుతున్నాయి.
అదే.
అతను వేరే వాళ్ళని అనేవి ఇప్పుడు అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తారేంటి మీరు అని చెప్పి రాము అన్నాడు.
అని రాము అన్నాడు.
అనగానే మీరు అత్తకి దుత్తలైపోయారు కదా అన్నాడు.
అదే మీరందరూ అత్త వెనకాల దుత్తలే కదా అని చెప్పన్నాడు.
ఇక్కడ చాలామంది తెలియదేమో, యా దుత్త అంటే కుండ అండి, అది మన తెలంగాణలో వాడతారు. అత్త మీద కోపం దుత్త మీద చూపించడం ఏంటంటే ఆయన ఏం చేయలేక వీళ్ళు వెళ్ళి కుండ పగలు కొట్టాడంట అల్లుడు పోయి. సో ఇట్లాంటివి అతను మాట్లాడచ్చు, అతను ఏదన్నా చేయొచ్చు. కానీ అతని మీద అసలు నామినేషన్స్లో నువ్వు అంత ట్రిగ్గర్, నువ్వు డిఫెండ్ చేసుకో. ఇప్పుడు సపోజ్ రీతుని సుమన్ శెట్టి చేశాడండి, ఇక్కడ ఒక పాయింట్ ఉంది.
అవును.
సుమన్ శెట్టి, ఫ్లోరా, రాము ముగ్గురు ముగ్గురే దొందు దొందే అనిపించింది నాకు ఫస్ట్ వాళ్ళు టీమ్గా ఇది చేసినప్పుడు.
ఆ! ముగ్గురు. అదే. కాకపోతే వాళ్ళే ఫస్ట్ గెలిచారు సార్. అది లక్ అనే చెప్పుకోవాలి.
ముగ్గురు రాగానే వాళ్ళు అసలు ఏంట్రా నాయనా 3 మస్కిటియర్స్ అనుకున్నాను నేను.
అవును. హ్మ్.
ఆ ముగ్గురులో రాము పర్ఫెక్ట్గా మాట్లాడాడు.
హ్మ్. అవును.
తను సంజనాతో డిఫెండ్ చేసిన విధానం కూడా బాగుంది, అది మాట్లాడదాము.
బావుంది. హ్మ్.
ఇక్కడ రీతుని సుమన్ శెట్టి నువ్వు గుడ్డు దొంగతనం, అసలు సుమన్ శెట్టి నాయన ఎప్పటి విషయం ఎప్పటి విషయం ఎప్పటి విషయం రా బాబు, ఎప్పటిదో తీసుకొచ్చి సుమన్ శెట్టి ఫ్యాన్స్ ఉండబట్టి బతికిపోతున్నాడు కానివ్వండి, అసలు అతను మంచోడు కాదని చెప్పట్లే.
ఆ గుడ్డు ఏనాడు సార్ అసలు ఇంకా గుడ్డు గురించి నామినేట్ చేస్తున్నారు. అదే. హ్మ్. అదే.
ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోండి కామెంట్స్ పెట్టే ముందు, తర్వాత మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఒకసారి నేను చెప్పేది మేము మాట్లాడుకునే డిస్కషన్స్ కొంతమంది ఫ్యాన్స్ ఉండొచ్చు, కాదనట్లేదు.
హ్మ్.
బట్ ఇక్కడ ఏంటంటే ఒక రివ్యూవర్స్గా ఒక జర్నలిస్టులుగా అక్కడ ఏం జరిగింది అనేది చెప్పడం ఒకటే ఉద్దేశం. అసలు ఏమన్నా ఆడుతున్నాడా, అసలు డిఫెండింగ్ కూడా గుడ్డు దొంగతనం చేసావు నువ్వు, అది అరే ఎప్పటి సంగతి, దానికి నేను పనిష్మెంట్ కూడా అనుభవించేశానండి.
రీతు మాట్లాడింది సార్ అక్కడైతే.
అదే చెప్తున్నా,
అది ఎప్పటి విషయాన్ని ఇప్పుడు తీసుకొస్తున్నావు?
ఎప్పటి విషయం
కరెక్ట్‌గా చెప్పండి. పాయింట్స్ ఏవో కరెక్ట్‌గా చెప్పండి అని డిఫెండ్ చేసుకుంది.
నేను ఆల్రెడీ దాని మీద కూడా తీసుకున్నానండి, దానికి నామినేషన్ కూడా నేను వేయించుకున్నాను, అది అయిపోయింది.
హ్మ్. అదే ఆల్రెడీ పనిష్మెంట్ అయిపోయింది.
సెకండ్ ఏంటి చెప్పండి అని.
హ్మ్.
సెకండ్ ఏంటి చెప్తానంటే మళ్ళీ చెప్తున్నాడు, సరే అమ్మా నువ్వు టాస్క్లో సంచాలకుగా, అది నాగార్జున గారు చెప్పేశారు, దానికి నేను ఓకే అన్నాను, నాకు తెలియక నేను చేసింది. ఇంకా వాళ్ళ సంగతి తెలీదు, నా దగ్గరకు వచ్చింది కాబట్టి నాకు ఆ 2 పాయింట్సే కనపడ్డాయి, నేను నామినేట్ చేస్తున్నానంటే ఆ అమ్మాయి మంచి పాయింట్ మాట్లాడింది రీతు.
అవును. హ్మ్.
ఇలా అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నామినేట్ చేసుకుంటూ పోతే ప్రతి వీక్లో అందరూ గుడ్డు గురించి నామినేట్ చేస్తారు.
అదే.
సంచాలకుగా ఆ రోజు ఫెయిల్ అయ్యానని ఇప్పుడు మొన్న అతను చేశాడు, ఇప్పుడు మీరు చేస్తారు, రేపు పొద్దున్న అదే పాయింట్ నేను హౌస్లో ఉన్నంత కాలం ఆ 2 పాయింట్సే పట్టుకుని ఎలాడతారండి.
అవును. అవును.
దాని బదులు సుమన్ శెట్టి గారు ఒకటి చెప్పాల్సింది, అది నాకు అట్లా చెప్తాడేమో అనుకున్నా, కానీ వీళ్ళకి బుర్ర లేదనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
అదేంటంటే
హ్మ్.
మీరు గేమ్ అనేది కొంతమందితోటి ఎక్కువగా ఉండటం, టైం ఎక్కువ స్పెండ్ చేయటం, గేమ్ లోపల పార్టిసిపేషన్ కానీ ఏదో టాస్కులు వచ్చినప్పుడు ఆడుతున్నారు కరెక్టే, కానీ నార్మల్గా ఉన్నప్పుడు ఎక్కువగా డెమోన్ పవన్ తోటో లేకపోతే పవన్ కళ్యాణ్ తోటో మీకు నచ్చిన వాళ్ళతోటే ఉండడం అనేది నచ్చలేదని చెప్పాల్సింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే. అవును.
కానీ ఇక్కడ చెప్పలేడు, ఎందుకనంటే తను ఎక్కువగా తనూజతోటి ఉంటాడు సుమన్ శెట్టి.
ఓహో! ఓకే. హ్మ్. హ్మ్.
ఆ పాయింట్ కనుక ఎవరన్నా చెప్పుంటే ఆ పాయింట్ చెప్పినా రీతుకు అర్థమవుతుందని నేను అనుకోనండి.
అదే.
ఎందుకనంటే మళ్ళా వచ్చింది, నిన్న కూడా మాట్లాడినా కూడా తను అఫెక్షన్లో నాకు చాలా నీట్గా మంచిగానే కనపడుతున్నాడు అని అంటుంది, కానీ అది వేరే రకంగా పోర్ట్రే అయ్యిందన్న సంగతి క్లియర్గా అందరికీ అర్థమైన పాయింట్ తనకి ఇప్పటికీ అర్థం కాల.
ఆళ్ళమ్మ లెటరొచ్చినా కూడా మారలేదు. అవును. అదే. నిన్న అంటుంది కదా! యాక్చువల్‌గా నాకు కల్లోకొచ్చావు పవన్ నువ్వు అని చెప్తుంది కదా!
మళ్ళీ ఏంటండి ఇది?
స్టిల్ ఇంకాను.
ఏంటిది రీతు గారు, అసలు మీ దాకా వీడియో చేరే అవకాశం లేదు, ఉండుంటే కనుక నిజంగా మీకు గేమ్ చేంజ్ అయ్యేది.
అవును. కానీ నామినేషన్స్‌లో మటుకు బాగా మాట్లాడుతుంది సార్ రీతు. ఇప్పుడే కాదు లాస్ట్ వీక్ అంతే.
చాలా బాగా డిఫెండ్ చేసుకుంది. అసలు అతను పవన్ ఇంకా చెప్పినప్పుడు అతను ఇలా నిలబడి అంతేనా అయిపోయింది, నువ్వు బాగాలేదమ్మా, ఏం బాగాలేదు అన్నా సుమనన్న ఏం బాగాలేదు చెప్పంటే బాగాలేదన్నా అని అంటున్నాడు తప్ప క్లియర్గా లేదు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు నామినేట్ చేసామనే దానికి కరెక్ట్ స్టాండ్ అనేది సుమన్ శెట్టి దగ్గర లేదు.
లేదు.
రెండో పాయింట్, ఇలాగే డిఫెండ్ చేసుకుంటూ వెళ్తే ఇంక ఇంతే కదా, అందరూ చేసుకుంటూ వెళ్తారనేది.
హ్మ్. అవునవును. హ్మ్.
చాలా విషయాలు ఉన్నాయి, అన్ని క్రిస్ప్గా మాట్లాడుకుందాం.
హ్మ్. Okay sir.
ఇప్పుడు సంజన విషయం, రాము విషయం మీరు కూడా చూశారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సంజన రాముని ఒక పాయింట్లో ఎక్కడి నుంచి వచ్చావు అన్నది.
అదే. యాక్చువల్‌గా కాకపోతే అది చాలా మందికి ఏందంటే తప్పుగా పోర్ట్రే అయింది. తర్వాత ఇమాన్యుయల్ కూడా అన్నాడు ఆ విషయాన్ని. ఈ కరెక్ట్ కాదుమో ఇట్లా అనటం అని చెప్పి సంజన గారితో. కాకపోతే ఏందంటే ఆవిడ అన్న ఉద్దేశం అయితే నాకు అలా కాదుమో అనిపించింది.
కరెక్ట్ కరెక్టే కరెక్ట్ కరెక్ట్ మీరు కరెక్ట్గా చెప్పారు.
యాక్చువల్‌గా అయితే. దానికి మీరేమంటారు? హ్మ్.
అంటే యాక్చువల్గా సంజన యాక్చువల్గా ఈ వీక్లో నచ్చలా.
హ్మ్.
ఎందుకు నచ్చలేదు అని అంటే సీక్రెట్ రూమ్లోకి వెళ్ళొచ్చినప్పటి నుంచి రెండు కొమ్ములు వచ్చేసినాయి, నేను అందరికన్నా గ్రేట్ అనే ఒక యాటిట్యూడ్ ఆమెలో కనపడుతుంది.
హ్మ్. అవును. ఆ!
ఆవిడ అసలు అక్కడ గొడవ అవుతుందని తెలిసి కూడా ఎందుకు వెళ్ళి, ఒక మానిటర్ ఉంటాడు కదా, ఆ మానిటర్ ఉండంగా కూడా మీరు ఎందుకు చేస్తారు?
అంతే.
రాము పాయింట్ అదే.
హ్మ్.
రాము పాయింట్ ఏం చెప్పాడు, మంచి పాయింట్ చెప్పాడు ఇక్కడ సంజన గురించి.
హ్మ్. హ్మ్.
చెప్పక నోరు తెరవక తెరవక తెరిచాడు, పర్ఫెక్ట్గా చెప్పాడు.
హ్మ్.
మీరు అసలు మానిటర్ ఉండంగా మీరు వెళ్ళి మీ సొంతంగా మీరు కిచెన్ లోపల అడగటం, వాళ్ళు ఏదైనా కాదు అని అంటే దాన్ని చిలవలు పలవలు చేసి ఏడ్చేసి గందరగోళం చేసేసి ఆఖరికి ఆ అమ్మాయి మానిటర్ కూడా మీరు లాక్కునే పొజిషన్కి రావడం అన్నట్టుగా చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది నెంబర్ 1.
అదే. హ్మ్.
రెండోది, నిన్న చాలా రాంగ్ మాట్లాడింది సంజన.
హ్మ్.
ఏంటి, మేము అమ్మలం కాబట్టి, అమ్మాయిలం కాదు కాబట్టి, యంగ్ గర్ల్స్ యంగ్గా ఉన్నప్పుడు మీరు వాళ్ళతో ఒకలాగా మాట్లాడుతున్నారు, మాతో ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు, చాలా తప్పు వర్డ్ అది.
అవును. ఇది రాము బాగా ఎలివేట్ చేశాడు. ఈ పాయింట్ నామినేషన్స్‌లో కరెక్ట్‌గా తిను తీసుకున్న స్టాండ్స్ అన్నీ కరెక్ట్‌గా చెప్పాడు నిన్న రాము.
చాలా ఎలివేట్ చేశాడు, బాగా చెప్పాడు,
ఫస్ట్ టైమ్ అన్నమాట అట్లా చెప్పటం.
నాకు నచ్చింది. అవును,
రీతు కూడా తర్వాత మెచ్చుకుంది. నువ్వు పాయింట్స్ అన్ని కరెక్ట్‌గా చెప్పావు రాము, అన్నీ భలే చెప్పావు అని చెప్పి.
వీళ్ళు ఇప్పుడు చూసారా, రీతు కూడా సంజనాకి ఎగెనిస్ట్ అయింది.
అక్కడ. హ్మ్. హా!
కానీ ఇది అర్థం చేసుకునేసరికి ఆ అమ్మాయి జుట్టు పోయింది
<chuckles> అంతే.
కదా.
అంటే వీళ్ళు అలా అనుకోలేదు సార్. యాక్చువల్‌గా వీళ్ళలోనే ఒక కంటెస్టెంట్ ఓకే. బయటకెళ్ళిపోతుంది. అది వీళ్ళ స్ట్రాటజీ కూడా అవ్వచ్చు. అంటే తన మీద సాఫ్ట్ కార్నర్‌తోనే ఆ టైంలో వీళ్ళేదో ఇది చేసినట్లు కూడా కాదు. ఒక రకంగా ఆలోచిస్తే ఏంటంటే జనాల్లో ఇంప్రెషన్ కోసం కూడా కొంతమంది చేసుండొచ్చు.
చేశారు. ఇది పాయింట్, మీరు మంచి పాయింట్ చెప్పారు.
అది కూడా అవ్వచ్చు. హ్మ్.
జనాల కోసం చేసి ఉండొచ్చు, సంజన మీద ప్రేమ అనేది లేకపోయి ఉండొచ్చు. కానీ సంజన ఆ అమ్మాయి త్యాగం చేయలేదు, నా కోసం వీళ్ళు త్యాగం రీతు నీ జుట్టిచ్చావు, ఓకే నిన్ను కన్సిడర్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
మూడో పాయింట్ ఏంటి బాగా చెప్పాడు అని అంటే, పర్ఫెక్ట్గా చెప్పిన పాయింట్ బాగా నచ్చింది.
ఆ!
మీరు మీకోసం త్యాగం చేసిన తనూజాని అలాగే రీతుని భరణి గారిని మీరేం మాట్లాడను, నేను వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటానన్నారు, అదేం కనిపించట్లేదు, నిన్న తనూజతో గొడవ పడ్డారు అన్నాడు.
హ్మ్. అదే. అవును.
It's a good logical point.
హ్మ్.
Sanjana అభిమానులు ఉంటే కూడా ఒకవేళ మీకు అనిపిస్తే మేము తప్పుగా మాట్లాడాం, సంజన మీద ఇలా పోర్ట్రే చేస్తున్నామని ఆదిరెడ్డి గారికి ఎవరో బెదిరించారంట వాళ్ళ పిఆర్ టీమ్.
హ్మ్.
బెదిరింపులకి ఏం అవ్వదు బ్రదర్, మీ సంజన ఎవరు ఎలా మాట్లాడితే అక్కడ ఎలా పోర్ట్రే అవుతే అదే చెప్తారు.
అదే. యాక్చువల్‌గా సార్ హ్మ్.
నాగార్జున గారు స్టేజ్ మీదకి తీసుకెళ్ళిపోయారు, ఆల్మోస్ట్ ఎలిమినేట్ చేసేద్దాం, అదేం స్ట్రాటజీ కాదు.
హ్మ్.
ఈవిడ చాలా అతిగా స్పందిస్తుంది, వెళ్ళి గొడవ పెట్టుకొని మళ్ళీ ఇది చేస్తుంది.
అవును.
ఓకే, ఈరోజు అసలు యాక్చువల్గా క్రిస్ప్గా టకటకా కంప్లీట్ చేద్దాం అనుకున్నా కానీ చాలా పాయింట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఈ ఒక్క వీడియో మాత్రం కొంచెం అంతా మొత్తం చూడండి, క్లారిటీ ఉంటుంది మీకు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆదరిస్తున్నారు, మీ అందరికీ చాలా thanks కూడా, మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి.
హ్మ్.
సో నెక్స్ట్ ఈ పాయింట్లో చెప్పాలంటే ఈ పాయింట్ అడిగిన విధానం కరెక్ట్గా అడిగాడు. ఇప్పుడు రీతు చౌదరి కూడా ఆ మాట అనడం, అరే కరెక్ట్గా అడిగావు రాము అని, అంటే అగెనిస్ట్ అయినట్టేగా తనకి.
హ్మ్. అవును. హ్మ్. అంతే కదా!
జుట్టు పోగొట్టుకోవడం అని ఇలాంటి వాళ్ళ కోసమా మనం జుట్టు పోగొట్టుకుంది అని.
హ్మ్. అవును.
అందరికన్నా ఎక్కువ త్యాగం ఆ అమ్మాయిదే పాపం.
అదే.
ఇక్కడ రీతు ఎలివేషన్ అమ్మాయిది బాగుంది, కరెక్ట్గా రాము ఎలివేషన్ కరెక్ట్గా అనిపించింది.
హ్మ్.
సుమన్ శెట్టి మాత్రం అప్పట్లాగే పులిహోర అయ్యాడు, అది కరెక్ట్ కాదు.
అదే. హ్మ్.
గొడవ పెట్టుకొని సీక్రెట్ రూమ్లోకి వెళ్తే మీరు బాగుంది, చాలా బాగా చేస్తున్నారు మీరు అని బిగ్ బాస్ ఏదో చెప్పుంటాడు, కొంచెం పంపు కొట్టుంటాడు.
హ్మ్.
ఈవిడ చాలా ఉబ్బిపోయి బయటకు వచ్చేసరికి అక్కడ బ్యాడ్ అయిపోతుంది కంప్లీట్గా.
అవును.
ఇప్పుడు ఉన్నదంతా గేమ్ పోయింది, దొంగతనాలు చేయలేదు.
అదే. హ్మ్.
ఇప్పుడు ఏ కంటెంట్ ఇవ్వగలదు?
<chuckles> అవును.
పోపు డబ్బా పోపు కోసం అని అంత పెద్ద కంటెంట్ తీసుకొని రచ్చ రచ్చ రంబోలా చేసినట్టుగా మాట్లాడుతుంది.
అది అచ్చంగా అసలు స్క్రీన్ స్పేస్ కోసం ఏదో ఒకటి ఇది చేయాలన్న టైప్‌లో కంటెంట్ కోసమే చేసినట్లయితే అనిపిచ్చింది.
ఇది ఎలా ఉంటుందంటే అండి, సంజన చేసేది మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కిందనే సామెత ఉంటుంది ఒకటి.
హ్మ్.
కొట్టను కొట్టింది, ఆవిడే పంచాయతీ పెట్టిందండి.
హ్మ్. అదే.
ఇదేం కరెక్టు?
అండ్ నెక్స్ట్ తనుజ విషయానికెళ్దాం సార్. తనుజ గూడా ఏందంటే ఓకే. ఇప్పటిదాకా
నోరు పెద్దదైపోయింది, ప్రియా వెళ్ళిపోయింది అనుకుంటే తనూజ నోరు బాబోయ్.
హ్మ్. తనుజ నోరు బాగా ఆ సాగదీస్తుంది ఎందుకు సార్? నిన్న ఎపిసోడ్‌లో కూడా మనం చెప్పాం యాక్చువల్‌గా సంజనకి, తనుజకి జరిగిన దాంట్లో ఓకే. సంజన గారి తప్పే ఉంది. మనం తనుజ గారిని సపోర్ట్ చేసాము. నిన్న వరకు అలా మాట్లాడారు. కానీ ఆ సాగతీయటం ఎందుకు? ఆ ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ ఏంటి?
మీరు ఇందాక కూడా మంచి పాయింట్ చెప్పారు, మనం ఇది రాసుకునేటప్పుడు పాయింట్ చెప్పారు, అది చెప్పండి.
హ్మ్.
అదేంటంటే తనూజ వెళ్ళి నానా నానా అంటున్నావు, నువ్వు నన్ను ఇది చేయట్లేదు, భరణితోటి చెప్పింది సరే, మళ్ళా వెళ్ళి ఇమాన్యుయల్తో చెప్తుంది,
హ్మ్. హ్మ్. భరణి గారిని. హ్మ్. సపోర్ట్ చేయట్లేదు అంటారు. అవును. నాకు చేయాలి కదా! నాన్న అంటే సరిపోదు కదా!
చెయ్యాలి కదా అంటది.
అని రీతుతో కూడా అనింది ఆల్రెడీ.
అక్కడేమన్నా
అదసల ఏంటి? అంటే ఇప్పుడు ఆయన వచ్చింది గేమ్ కోసమే.
అందరి దగ్గరికి వెళ్ళి చెప్తుంది.
ఆయన గేమ్ కోసమే వచ్చారు. నువ్వు గేమ్ కోసం వచ్చావు. బట్ ఆయన స్టాండ్ తీసుకోవట్లేదంటే నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు భరణి గారికి అంత ముందల చూస్తే కనుక మనం కొన్ని సీజన్ యాక్చువల్‌గా కొన్ని ఎపిసోడ్స్ ముందల హరీష్ గారితో గొడవ జరిగింది.
అవును
ఇట్లా కొన్ని చోట్ల భరణి గారు కూడా ఫేస్ చేశారు.
అవును,
అప్పుడు నువ్వేమన్నా వెళ్ళి స్టాండ్ తీసుకున్నావా? ఇక్కడ ఇండివిడ్యువల్ గేమ్ ఆడతాకి మాత్రమే వచ్చారు.
ఏం తీసుకోలేదు, కరెక్ట్.
ఓకే. కానీ రిలేషన్స్ ఉంటాయి. కానీ సంజన గారితో కూడా భరణి గారికి మంచి రిలేషనే ఉంది చెప్పాలంటే.
అవును
ఎందుకంటే ఆవిడ కూడా అన్నయ్య అన్నయ్య అని పిలుస్తా ఉంటది. కొంచెం ఆ బ్రదర్ బాండింగ్ అనేది ఉంది వాళ్ళిద్దరు కూడా.
కరెక్ట్.
సో ఎట్లా ఆయన డైరెక్ట్ వెళ్ళేసి దీన్ని సపోర్ట్ చేయాలి, కానీ ఎంతవరకు ఇద్దరి మధ్యలో దూరకూడదు కదా.
లేదు, అప్పటికీ చెప్తున్నాడు. ఇమాన్యుయల్ ఎంత పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు అంటే కర్ర విరగకూడదు, పాము చావకూడదు అనేది ఒకటి ఉంటుంది. అట్లా సంజనాకి అమ్మాయి ఊరికే 5 సార్లు చూస్తుందండి, ఒక తప్పు చేస్తుంది. సంజన స్ట్రాటజీ చెప్తాను వినండి. ఒక తప్పు చేస్తుంది, దాని మీద ఎవరన్నా ఒర్లుతున్నా మాట్లాడుతున్నా చూస్తుంది, డిఫెండ్ చేస్తుంది. అలా కాదు, నేను అలా చేయలేదు, అలా కాదు, అలా చేయలేదు, ఐదుగురికి సమాధానం చెప్తుంది. లాస్ట్లో బ్లాస్ట్ అయ్యి కుయ్యో ముర్రో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది.
అదే.
ఇది ఎక్కడ స్ట్రాటజీ? తప్పు అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని. బురదలో కాలేయటం దేనికి, మళ్ళీ దాన్ని కడుక్కోవడం దేనికి, 4-5 చెంబులు పోసుకుని.
అవునవును.
అసలు అంత ఘోరమైన గేము సంజనాది.
అదే.
నేనైతే ఇప్పుడు ఇలాగే ఉంటే సంజన ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం.
యాక్చువల్‌గా మొన్నటిదాకా అయితే మనం కామనర్స్‌ని ఎక్కువ అన్నాం సార్. ఎందుకంటే వాళ్ళ గేమ్ బాలేదు అని వాళ్ళని ఎలివేట్ చేసాం యాక్చువల్‌గా.
ఇప్పుడు కామనర్స్లో హరీష్ తప్ప శ్రీజ కూడా కొంచెం తగ్గింది, చాలా తగ్గింది.
ఎందుకంటే వాళ్ళు కొంచెం పర్లేదు. ఆ! కామ్ అయింది. చాలా తగ్గింది. ఇప్పుడు శ్రీజకిను, దివ్యకి మంచి ఇదనేది స్టార్ట్ అయింది సార్.
ఆ ఫైట్ జరిగింది.
సో దాంట్లో మీకు ఎవరిది కరెక్ట్ అనిపించింది?
నాకు ఇద్దరు కరెక్ట్ కాదు. ఇప్పుడు శ్రీజ చెప్పిన పాయింట్ ఉల్ఫా పాయింట్ ఏం చెప్పింది? నీకు అసలు ఎంత బక్వాస్ ఉందంటే అది ఆ పాయింట్, నిన్ను నామినేట్ చేస్తే నువ్వు ఎలా బిహేవ్ చేస్తావో చూస్తా అని. ఏంటిది
అదే జనాల్లోకి వెళ్ళు, నువ్వు వెళ్తే నిన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారో మేము చూస్తాము, నీ గేమ్ ఏంటో మేము చూస్తాము అన్న టైప్ చెప్పింది.
<laughs> అసలు నువ్వు రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలని ఉందంటే ఏందన్నా శాడిజమా శ్రీజ నువ్వు?
అదే. అవును.
వాత పెట్టి నీకు ఎట్లా ఉందో చూస్తా, నీ రియాక్షన్ ఏంటో చూస్తా అనేది శాడిజం లాగా ఉందని చెప్పి దివ్య వేసుకుంది.
అవును.
అయితే ఇక్కడ దివ్య ఆ పాయింట్లో కరెక్ట్గా ఉంది. ఇప్పుడు సంజన మాట్లాడినా కూడా సంజన కూడా దివ్య మీద ఆర్గ్యుమెంట్ చేసింది.
అవును.
ఏమని చేసింది? నువ్వు అందరి గురించి నువ్వు చాలా పెద్ద ఇదిగా నీకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, నువ్వు ఇక్కడికి వచ్చి అందరినీ బొమ్మల్లాగా ఆడించాలనుకుంటున్నావు, ఆడించాలి ఏదేదో మాట్లాడేసింది సంజన.
ఆ! అవును.
అప్పుడు దివ్య చాలా కూల్గా, నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను, ఒకవేళ అందరినీ ఇది నా కాంప్లిమెంట్, అమ్మాయి కోపం వస్తుంది కానీ మాట్లాడే విధానం చాలా బాగుంది దివ్యాది.
అవును. నాకు చాలా పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు. అవును. బావుంది.
అయితే ఇక్కడ దివ్య గురించి ఒక్క విషయం చెప్పాలి. అదేంటంటే తనూజాని తీసేసి సంజనాన్ని పెడితే ఇప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది, నేను కుక్ని కదా కిచెన్ లోపల, అదేదో అక్కడ చెప్పొచ్చు కదా, ఏమండి నాకు వద్దు.
అవును.
అక్కడేమో అందరూ ఇప్పుడు డిమాండ్ పవన్ చేసిన పనికి అందరూ సఫర్ అవుతారు, అందరూ ఓటేయండి అని అంటే సంజన నోటికి భయపడో లేకపోతే కొంతమందో చేయెత్తుతారు.
అదే.
అలా కాదు కదా చేయాల్సింది, అట్లా కాదు కదా డెసిషన్ తీసుకోవాల్సింది.
అవును.
ఎందుకో తనూజని తీసి కెప్టెన్ అదే మానిటరింగ్ తనకి ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు.
అదే.
ఇక్కడ తనకేదో పెద్ద బ్యాడ్జో ఏదో దొరికినట్టు, తనకేదో కంటెంట్ దొరికేసినట్టు అది తను ఫీల్ అయిపోతుంది బాగా సంజన.
ఫీల్ అయిపోతుంది. అవును.
ఈ విషయంలో దివ్య స్టాండ్ తీసుకుని ఉంటే బాగుండేది. కానీ తన ఆర్గ్యుమెంటు, తను పోర్ట్రే చేసే విధానం, పాయింట్ టు పాయింట్ మాట్లాడే విధానం దివ్య నిక్త మాత్రం సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుంది సార్. తను కాన్ఫిడెంట్‌గా తను అనుకున్న పాయింట్స్ కరెక్ట్‌గా పోర్ట్రే చేస్తుంది.
చెప్తుంది,
జనాలకు అర్థమయ్యేలాగా మాట్లాడుతుంది కరెక్ట్‌గా.
మాట్లాడుతుంది, కరెక్ట్గా మాట్లాడుతుంది.
కాకపోతే ఇక్కడ ఒక్క విషయం సార్. యాక్చువల్‌గా ఏందంటే భరణి గారు తనుజ గారితోనే విసిగిపోతున్నారు కొంచెం చెప్పాలంటే ఈ ఎమోషనల్ బ్లాక్‌మెయిలింగ్‌లో.
అవును.
ఇప్పుడొచ్చేసి దివ్య గారు కూడా సేమ్ అదే అడుగుతున్నారు భరణి గారు. మీరెందుకు నా వైపు స్టాండ్ తీసుకోలేదు? నాకు కొంచెం సపోర్ట్ చేయాలి కదా! అన్న టైప్ మీ నుండి ఎక్స్‌పెక్ట్ చేశానన్న టైప్ తను కూడా మాట్లాడుతుంది.
భరణి చాలా తెలివిగా ఆడతాడండి, ఇదైతే వెరీ క్లియర్. అందుకనే తను నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు, నెంబర్ 1 నెంబర్ 2లో ఉంటాడు, టాప్ 2, 3 3లో ఉంటాడు.
అవునవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక నెక్స్ట్ ఇప్పుడు ఫ్లోరా అండ్ హరీష్ విషయం చెప్పుకుంటే, ఇప్పుడు చూడండి సంజన ఎంత డ్యూయల్ రోల్ ప్లే చేసింది, తను ఎంత ఇదిగా ఉంది చూడండి.
హ్మ్. హా! హ్మ్.
ఫ్లోరా చాలా గట్టిగా అరుస్తుంది, మీరు అలాగే రాము కూడా హరీష్ మీద అరిచాడు, మీ నాగార్జున గారి దగ్గర ఉన్నప్పుడు సంజన మీ బట్టలు స్మెల్ వస్తున్నాయి, అలాగే మీ వేలు తగ్గిందని మీరు ఇది చేయట్లేదు, మీకు హైజీనిక్ లేరు మీరు, లేకపోతే ఇది అని చెప్పి మీరు అసలు మార్చుకోవట్లేదు అని అన్నప్పుడు సంజన అట్లీస్ట్ ఆ పాయింట్లో అన్నా అట్లీస్ట్ ఒక మాట అన్నా చెప్పాల్సింది.
హ్మ్. బాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
తను చాలా సేఫ్ గేమ్ ఆడుతుందని ఇవాళ పాపం ఫ్లోరా ఎప్పట్లాగే
హ్మ్. ఆ! ఫ్లోరానే మాక్సిమం ఆర్గ్యూ చేస్తూ ఏదో పాపం తనకి లాంగ్వేజ్ కన్వే అవ్వదు.
బంతి అయిపోయింది.
కానీ మాక్సిమం ట్రై చేసింది. కాకపోతే రాము గారును అండ్ నెక్స్ట్ తనూజ వచ్చి వాళ్ళు కూడా హరీష్‌తో కొంచెం, కానీ ఆయన అస్సలు తీసుకోలేకపోతున్నాడు సార్.
అసలు తీసుకోలేకపోతున్నాడు అతను, హై బీపీ ఉన్నట్టుంది, తను ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాడు మాటలు.
ఎవ్వరేం చెప్పినా కూడా. అదే. యాక్చువల్‌గా ఫుడ్ అంట వండి పెట్టింది 2 డేసే అని తనుజ క్లియర్‌గా చెప్పింది కదా! మీరు 2 డేస్ వండి పెడతానికే మాకు ఇంతలాగా అనేస్తున్నారు. నేను 1 వీక్ పాటు ఫుల్ కంప్లీట్‌గా మీకు ఏం పడినా ఇది చేసి మంచిగా వండి పెడితే, అలాంటప్పుడు మనకి మధ్యన మటుకు ఇది అవ్వలేదా అన్న టైప్ పోర్ట్రే చేసింది తనుజ.
అవును, అదన్నాడు. అలా ఆ రీజన్ ఏంటంటే ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ మీరు చూసుంటారు, దీని లోపల మీకు ఏం అర్థమైంది, ఎవరు కరెక్ట్గా ఉన్నారనేది ఫస్ట్ మీరు కామెంట్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో పాయింట్, ఇప్పుడు ఈ ఇద్దరిలో శ్రీజ చాలా ఫూలిష్గా చేసింది.
హ్మ్.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే హరీష్ శ్రీజ నామినేషన్స్లోకి వచ్చేసారు.
అవును.
సో ఇప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేస్తారు అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇద్దరు ఎలిమినేట్ అవ్వాల్సిన క్యాండిడేట్సే.
అదే. హ్మ్.
నాకు తెలిసి ఈసారి శ్రీజ కొంచెం సేవ్ అయ్యి హరీష్ని బయటకు పంపిస్తేస్తే ఆ హార్మనీ అనేది కరెక్ట్గా లేదు అతను ఉన్నందువల్ల.
హరీష్ గారు. కొంచెం. అవును.
ఎందుకనంటే ఎవరు అసలు ఎవరెవరిని ఇది చేస్తున్నారు ఏంటి అనేది కూడా చాలా టిపికల్గా ఉంది.
హ్మ్. అవును.
అలాగే సంజన గేమ్ కూడా వర్స్ట్గా ఉంది ఈ వీక్లో, ఈ వీక్కి సంబంధించినంత వరకు.
ఆ! ఈ రోజు నామినేషన్స్ ఎపిసోడ్ అయితే ఇది. మీకు కూడా ఎవరు ఎలా ఆడారనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.